యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని మండల trs అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే పైల్ల శేఖర్ రెడ్డి వలిగొండ కేంద్రంలో ఎల్లమ్మ గుడి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారం ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ మండలం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే trs పార్టీ పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేశం ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరినారు.
పార్లమెంట్ అభ్యర్థిగా కేమ మల్లేష్ గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు భువనగిరి కాన్స్టిట్యూన్సీ మొత్తం తిరుగుతున్నాం. అందరూ కూడా మొన్న ఏదో తప్పు చేసినాం, ఇప్పుడు ఐదు నెలలు చూస్తున్నాం, గత పరిపాలన ఈ పరిపాలన చూస్తున్నాం, చాలా తప్పు చేసిన భావాల్లో ఉన్నారు. అందుకు అందరూ కూడా మళ్ళీ కేసీఆర్ అయితేనే బాగుంటుంది, తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండే, మళ్ళీ కరువు కాటకాలు ఏదో కోల్పోయిన భావంలో ఉన్నాం. రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి చూసే యాజ్ అ ముఖ్యమంత్రిగా ఆయన ఉండలేడు, భాష కానీ యాస కానీ లేదు అని ప్రజలంతా కోరుకుంటున్నారు. జనాల దగ్గర పోయినప్పుడు కూడా అందరూ మళ్ళీ కేసీఆర్ అయితే బాగుంటుందని చెప్పి అందరం బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు కారు గుర్తు చేస్తామని చెప్తూ అందరు కూడా thanks చెప్తున్నాం. Thank you thanks.